దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై నాలుగవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానము. వారు నీ మీద యుద్ధము చేదురు కానీ నిన్ను జయింపకపోదురు. వారు నీ మీద యుద్ధము చేదురు కానీ నిన్ను జయించలేరు. ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనం పూర్తి వచనము. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించుదును. నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయుందును. కనుక వారు నీ మీద యుద్ధము చేదురు కానీ నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చున్నాడు. ఇది వాగ్దానం. అయితే ఒకసారి ఇంగ్లీష్లో చదువుకుని ఈరోజు దేవుడు నిన్ను ఏ విధమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడు నీ పట్ల ఏ విధమైన ఉద్దేశము కలిగి ఉన్నాడు అని బయలుపరచడానికి New Living Translation, Jeremiah chapter fifteen verses twenty. They will fight against you like an attacking army. ఒక గొప్ప సైన్యము వలె వారు నీ మీదకి యుద్ధము దిగుతారు. ఈ వాక్యాలు కీర్తన నూట కీర్తనలు ఇరవై ఏడు ఒకటిలో దావీదు రాస్తూ, నాకు విరోధముగా దండు లేచినను ఆయన నాకు తోడై ఉన్నాడు, ఆయన నాకు వెలుగు, నాకు రక్షణ అయి ఉన్నాడు అని చెబుతూ, ఆపత్కాలమందు ఆయన నన్ను తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును అని చెప్తాడు దావీదు. ఇంకా ఏమని చెప్పబడుతుంది? But I will make you as secure as a fortified wall of bronze. అంటే ఇత్తడి ప్రాకారముగా నేను నీ చుట్టూ ఉండి. అందుకనే సామెతలు పద్దెనిమిది పది చెప్పబడుతుంది, నీతిమంతుడు యెహోవా అను నామములోనికి వెళ్ళి ఆశ్రయ దుర్గముగా అందులోకి శరణు వేడుతాడు. అందుకనే కీర్తన తొంభై ఒకటి మనకు తెలుసు, మహోన్నతిని చాటున నివసించువాడు సర్వశక్తిమంతుని నీడను విశ్రమించువాడు. అందుకే రూతు గ్రంథం రెండు పన్నెండు, నీవు యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు వచ్చితివి కనుక నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. కనుక ఈ కీర్తన నూట ఇరవై ఐదు ఒకటి కూడా చుట్టూ పర్వతములు ఉన్నట్లు దేవుడు మనకి తోడుగా ఉంటాడు, కాపుదలగా ఉంటాడు. యోబు ఒకటి పది, యోబు ఇంటికి కంచె వేసినట్లు నీకు నాకు కంచె వేస్తాడు. జెకర్యా రెండు ఐదు, అగ్ని ప్రాకారము వలె నీ చుట్టూ దేవుడు ఉంటాడు. దేవుని యొక్క యుద్ధ రథములు, సైన్యము, ఆ యొక్క రాజులు రెండవ గ్రంథం ఆరు పదహారులో వీని కళ్ళు తెరవమన్నప్పుడు చుట్టూ గొప్ప ఆర్మీ, ఆ విధముగా దేవుడు ఉంటాను అని ఇక్కడ చెప్తున్నట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక they will not conquer you, for I am with you to protect and rescue you, I the Lord have spoken. అంటే వారు ఎన్ని తంత్రములు పన్నినా, పన్నాగములు పన్నినా, అంటే ఇక్కడ దీన్ని to accomplish the mission of Jeremiah, దేవుడు యిర్మీయాకి ఇచ్చిన ఒక గొప్ప దర్శనము నెరవేర్చుటకు ఆ దర్శనములో పని చేసినప్పుడు యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, నీవు నడుము కట్టుకుని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము, భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయం పుట్టిస్తాను. కానీ మనము మనుషుల్ని లక్ష్య పెట్టే వారంగా ఉన్నాం. ఏమని చెప్తున్నాడు? ఎవరి దగ్గరికి పంపుతానంటున్నాడు? యూదా రాజుల యొద్దకు, ప్రధానుల యొద్దకు, యాజకుల యొద్దకు, దేశ నివాసుల యొద్దకు. కనుక దేశం ఒకటి రాయల్ ఫ్యామిలీ, రాజుల కుటుంబము. రెండు ప్రధానుల కుటుంబము, అధికారులు, ఉన్నత అధికారుల కుటుంబాలు. ఇక మూడవది యాజకులు, దైవిక ప్రజలు ఉంటారు. నాలుగవది కామన్ పీపుల్, దేశ నివాసులు. కనుక నీవు ఎక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగా, ఏ విధంగా పట్టణమునకు ఒక చైనా వాల్ ఉందో, ఏ విధంగా ఇప్పుడు ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఉందో, ఇనుప స్తంభముగా, అంటే ఇనుముని తెలుసు కదా, ఆ విధముగా ఇత్తడి గోడలుగా నీవు ఉన్నట్లు దేవుడు నిన్ను నియమిస్తున్నాడు. God has appointed you. వారు నీతో యుద్ధము చేతురు. ఇవన్నీ ముందే చెప్పాడు దర్శనంలో. కానీ నేను నీకు తోడయుందునా ఎవ్వరు. ఇదే వాక్యాలు గిద్యోనుతో చెప్తూ, I will be with you as you fight with one man. నీవు ఒక్కడిని చంపినట్లు వారిని అందరినీ చంపి పాడేస్తావు, కారణము నేను నీకు తోడై ఉన్నాను కనుక. ఇంకా లోతైన వాక్యాలు నేర్చుకునే ముందు అసలు దేవుడు తన సేవకుడిని ఎలా పిలుస్తాడు? యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనం, నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాం సంతానం. అబ్రహాంని స్నేహితుడు అంటున్నారు చూసారా? అంటే భూ దిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకుని వాడా.
ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ మీద సాక్ష్యం పలుకుతున్నాడు. ఎన్నోసార్లు ఈ వాక్యాలు నేర్చుకున్నాం కదా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నీతో నేను చెప్పి ఉన్నాను కనుక. ఇప్పుడు మళ్ళా చెప్తున్నాడు, నేను తోడై ఉన్నాను నీకు, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవడం నేనే. కానీ ఇవన్నీ భయము, దిగులు, ఈ యొక్క ఆ నిరాశ, నిస్పృహ మనం వెళ్తాం. కానీ ఇక్కడ దేవుని వాగ్దానాలు అవి నువ్వు వెళ్ళాలి, కానీ దేవుడు నీకు తోడుగా ఉండాలి. కనుక నెంబర్ వన్, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడేటట్లు దేవుడు చేస్తాడు. వాదించే వాళ్ళు మాయమైపోయేటట్లు దేవుడు చేస్తాడు. కలహించేవారు కనీసం నీ కనుమరుగు చూపులో కూడా వాళ్ళు ఉండరు. ఎలా చేస్తాడంటాడంటే, నేను నీ దేవుడనైను కనుక భయపడకము, నీకు సహాయము చేస్తానని నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. అయితే ప్రజలు నిన్ను పొరుగుగా చూశారు కదా, యాకోబు స్వల్ప జనముగా చూశారు కదా, ఇశ్రాయేలు నేను నీకు సహాయం ఎలా చేస్తున్నాడు? ఎలా చేస్తున్నాడు సహాయము? కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించుచున్నాను. కాబట్టి నీవు పర్వతములు కొండలు మొత్తం అంత గొప్ప కృపని దేవుడు యిర్మీయాకి, యెషయాకి, తన ప్రవక్తలకి ఈ రోజున నీకిస్తూ యెషయా యాభై నాలుగులో చెప్పబడుతుంది, పర్వతములు తొలగిపోయినా నా కృప తొలగిపోదు అని చెప్పుతూ, జనులు నీకు గుంపుగా కూడతారు, విరోధముగా కూడతారు, కానీ నీ పక్షపు వారుగా చేస్తాను. కారణం ఏమని చెప్తున్నాడు? ఆ యొక్క పనిముట్టు చేసే కమ్మరిని నేనే నాశనము చేయుటకు పాడు చేయువాన్ని నేనే సృజించాను. కనుక నీకు విరోధముగా గుంపు కూడు వారందరూ నీ పక్షపు వారు. ఇదే వాక్యాలు ఎత్తిపడుతూ పౌలు రాస్తాడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై ఏడు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? When God is with us, who can be against us? కనుక నీకు దేవుడు తోడుగా ఉన్నాడా లేదా? ఆయన రెక్కల చాటున నువ్వు ఉన్నావా లేవా? ఆయన చిత్తములో నీవు ఉన్నావా లేవా? ఆయన నడిపిస్తున్న త్రోవలో నీవు నడుస్తున్నావా లేదా? నాగటి మీద చేపట్టి వెనక తట్టు తిరిగి చూడకుండా ఏ రోజునైతే నువ్వు నీ స్థితిగతుల్లో వెళ్తావో, ఇక్కడ ఈ యొక్క యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏం జరిగింది అని అంటే, ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ చాలా భయంకరమైన స్థితిలో అక్కడ కార్యాలు జరుగుతున్నప్పుడు, యిర్మీయా ప్రకటిస్తున్నప్పుడు, అంతా దుఃఖం జరుగుతున్నప్పుడు దేవుడు యొక్క తన కార్యాలన్నీ ప్రవక్త మీద చేస్తాడు. కనుక ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో, నేను ఏమంటున్నాడు దేవుడు చూసావా? నీవు నన్ను విసర్జించి ఉన్నావు, వెనుక తీసి ఉన్నావు కనుక నిన్ను నశింప చేయనట్లు నేను నీ మీదకి నా చేతిని చాచి ఉన్నాను, సంతాప పడి పడి నేను విసికి ఉన్నాను అని దేవుడు చెప్తూ ఆ యెరూషలేము జనాంగానికి అక్కడ ఉన్నవారికి చెప్పుతూ, విధవరాండ్రు సముద్రపు ఇసుక కంటే విస్తారంగా, ఏ యొక్క అబ్రహాము జనాంగము సముద్రపు విస్తారమైన ఇసుకలాగా ఉంటారన్నారో ఇక్కడ విధవరాండ్రు ఉంటారని, మధ్యాహ్న కాలమున యవ్వన తల్లుల మీదకి దోచుకున్న వారిని, అంటే ప్రతి విధమైన కీడు కూడా దేవుడే ఇక్కడ రాజేస్తానంటున్నాడు. కనుక సంతానహీనులుగా చేస్తాను అని చెప్తున్నాడు. పాపము యొక్క ఘోరము ఎంత నాశనానికి దారి తీస్తుంది అని మనము ఇక్కడ చూడగలుగుతున్నాము. కనుక ఇప్పుడు ఇర్మియా చేస్తున్న ప్రార్థన, ఇర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనము చూసినప్పుడు దేవుడికి మొర్ర పెడుతున్నాడు ఇర్మియా. నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము, నన్ను హింసించు వారి కొరకై నా కొరకై ప్రతిదండన చేయము అని చెబుతూ, నీవు దీర్ఘశాంతి కలిగిన వాడవై నన్ను కొనిపోకుము, నీ నింద నిమిత్తము నాకు నింద వచ్చుచున్నదని తెలుసు. చాలాసార్లు నిందలు అంటాం కదా, నిజంగా నీవు చేసిన దానికి వస్తుందా నింద, లేకపోతే దేవుడు అంగీకరిస్తున్నాడా? ఎన్నోసార్లు కదా మన సొంత వారే అయిన వారే నిందిస్తున్నారు అంటున్నాం. అవి మన తక్కువ, తెలివి తక్కువతనం, కానీ దేవుని కోసం కాదు కదా. ఆయన రాజ్యం కోసం, ఆయన నీతి కోసం, ఆయన గుణగణముల కోసం ఏ రోజైతే నువ్వు నిలబడి నింద పడతావో అది వేరే నింద అవుతుంది. అంటే క్రీస్తు నిమిత్తము నింద భాగ్యమని ఎంచి ఐగుప్తు ధనము కంటే అంటాడు. అంటే నీ మాటలు దొరకగా నేను భుజించి తిని. ఇక్కడ ఇర్మియా మాత్రము దేవుని నింద కోసం సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడిన కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగ చేయుచున్నవి. కానీ నా జీవితం ఎలా ఉంది? సంతోషించు వారి సమూహంలో నేను కూర్చుండలేదు, ఉల్లసించలేదు. కానీ నీవు నన్ను కడుపు మంటతో నింపి ఉన్నావు, నీ హస్తమును బట్టి నేను ఏకాకినైని. కంప్లైంట్ చేస్తున్నాడు దేవునికి ఇర్మియా కూడా. నా బాధ ఎలా ఎడతెగనిదాయను, నా గాయము ఎలా ఘోరమైనదాయను, అది స్వస్థత పొందకపోనేలా నిశ్చయముగా నీవు నాకు ఎండమావుల వోదువా నిలువని. సేమ్ టు సేమ్ మాటలు యోబు చెప్తున్నాడు.
అయితే the restoration ఇక్కడ చెప్పబడుతున్న వాగ్దానాలు అంటే ఫిజికల్ అండ్ స్పిరిచువల్ బ్యాటిల్లో దేవుడు అంటే ఇటు భౌతికముగా అటు ఆత్మీయముగా కూడా నీ మీద తిరగబడుతున్న ప్రతి శక్తికి దేవుడు తోడుగా ఉంటాను అని ఇక్కడ వాగ్దానం చేస్తూ, ఒక్క వాగ్దానం తెలుసు కదా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై, సదాకాలము ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉన్నాను. అంటే నేను ఇక్కడ నీకేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను అని అంటే, యెహోవా ఇలాగు నీవు నా తట్టు తిరిగిన యెడల దేవుని కోసం రోషము కలిగే వెళ్తాం నీవు నేను అందరూ. సౌలు ప్రజల వైపు వెళ్ళిపోయాడు, దేమా లోకం వైపు వెళ్ళిపోయాడు. అలాగా తాను ప్రేమించిన వారి కొరకు దేవుడు వారు తిరిగి ఆయన వైపు చూడాలని, అంతెందుకు సమూయేలు కూడా పైరూపాన్ని లక్ష్యపెట్టి ఆ యొక్క ఎప్పుడైతే ఎలియాబుని రాజుని చేద్దామనుకున్నాడో అతని రూపాన్ని లక్ష్య పెట్టుకు. మోషే సైతము అప్పటి వరకు దేవుని మాటల్నే లక్ష్య పెట్టాడు. ఆ బండతో మాట్లాడమన్నాడు దేవుడు, కానీ బండని కొట్టాడు, మనుషుల్ని ఎదురుగా పెట్టాడు. దేవుడు తనతో మాట్లాడమన్నాడు, మనుష్యులతో మాట్లాడాడు. కోపం వచ్చింది, ఆవేశం వచ్చింది, ద్రోహులారా అన్నాడు. ఇక్కడ కూడా యిర్మీయా మనలాంటి స్వభావం కలిగిన వాడు, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడు. కానీ కురవద్దు అంటే ఆకాశం కురుస్త ఆగిపోయింది. దేవుడు ప్రకృతి మీద సైతము మానవునికి అధికారం ఇచ్చాడు. యెహోషువ సూర్యుడా ఆగు అంటే సూర్యుడు ఆగిపోయాడు. ఈ రోజున మంచు కురవాలి అంటే గిద్యోను చెప్పినట్లు దేవుడు మంచు కురిపించాడు. ఈరోజు దేవుడు నీ కోసం ఎన్నో చేయాలని ఆశపడుతున్నాడు. నీ ప్రాణం క్షణం చాలు పోవడానికి, కానీ నీ ఆత్మ నిత్యము జీవిస్తుంది. నీ ఆత్మ కోసం దేవుడు కార్యాలు చేస్తున్నాడే. నీ హృదయం అన్నింటికంటే మోసకరమైంది. ఇక్కడ చెప్పుతున్నాడు, నా కుమారుడా, నిన్నెందుకు వదిలానో తెలుసా? నీవు నా సన్నిధిని నిలబడాలి అంటే ఏవి నీచములో ఏవి ఘనములో ఇవి నీవు ఎరిగి ఉన్నప్పుడు, వాటిని గ్రహించి ఉన్నప్పుడు నీవు నా నోటి వలె ఉంటావు. వారు నీ వైపు తిరగాలి, కానీ నీవు వారి వైపు తిరగకూడదు. ఇంత గొప్ప వాక్యాలు దేవుడు నీ పక్షమున వాగ్దానములుగా నీకు ఇస్తుంటుండగా, దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? నీకు తెలుసా? అవన్నీ నీ హృదయంలో జరిగేవే. ఏ రోజునైతే నీ హృదయము నీవు సమాధానంతో నింపుతావో, ఏ రోజైతే నీ హృదయంలో నీవు సమాధానాన్ని కర్తగా, సమాధానాన్ని అధిపతిగా, అది ఒక యేసుక్రీస్తు త్యాగంతో నువ్వు నింపబడతావు. నేను నీకు చెప్పనా, ఆయన నీ చుట్టూ కంచె వేస్తాడు. ఎన్ని వచనాలు చెప్పాను కదా, అంటే దేవుని యొక్క గొప్ప కార్యాలు, ఆయన యొక్క ఏ విధముగా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు నడిచాడు, ఆకాశము నుండి మన్నాను కురిపించాడు, బండ నుండి జీవజల నదులను ఇచ్చాడు. ఈ రోజున కూడా దేవుడు అటువంటి కార్యాలు నీ ద్వారా చేయాలని ఇష్టపడుతున్నాడు. నీవు నిలబడితే దేవుని మహిమ అక్కడ జరగాలి అని, మహిమ కార్యాలు జరగాలని నువ్వు అంటున్నావు. నమ్మినట్లు చేస్తున్నావు కాదు సుమా, నీకు నచ్చినట్లు చేస్తున్నావు. ఏ రోజైతే నమ్మకం వేరే, నచ్చింది వేరే. నువ్వు నమ్ముతున్నావు దేన్ని, కానీ దేవుణ్ణి బట్టి నువ్వు చేయట్లా, దేవునికి నచ్చినట్లుగా నువ్వు చేయట్లా, నీకు నచ్చినట్లుగా నీకు వచ్చినట్లుగానే నువ్వు చేస్తున్నావు. కనుకనే దేవునికి దూరం అయిపోతున్నావు. ఏ రోజున నీ జీవితంలో దేవుణ్ణి వెతుకుతావో, దేవుని ఎడల శ్రద్ధ కలిగి ఉంటావో, దేవుని పట్ల నీవు ప్రయాస పడతావో, ఏ రోజు దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు న్యాయాధిపతి. నిన్ను ఇత్తడి కోటగా ఇనుప కోటగా ఏమి చేయడు, మెత్తని హృదయముగా మారుస్తాడు, కఠినమైన హృదయాలను తీసేస్తాడు, మాంసపు హృదయాన్ని పెడతాడు. కనుక ఈ పాడైపోయిన భూమి అటువంటి దైవ కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తుంది. అది గల్ల గచ్చ పొదలు, మొండ్ల పొదలు మొలిపించి ఇక నా వల్ల కాదు అంటుంది. శపించబడిన ఈ భూమి, ఏది ఆధారం లేని ప్రయాసపడుతున్న నీవు, కనీసం నీవు ఒక్కడివైనా దేవుని వైపు చూసినప్పుడు నిన్ను రెచ్చగొట్టేవి ఎన్నో వస్తాయి. పది మందితో బతికే కన్నా పది మందిని దేవుని కొరకు సంపాదించేవాడిగా నువ్వు ఉండాలని, దేవుని ప్రణాళిక నీ పట్ల జరగాలని ఆయన నిన్ను నియమించి ఉన్నాడు. God has appointed you. ఇది ఈ దర్శనం. అంతేకాని ఏ రోజునైతే దేవుడు నాకు తోడున్నాడు, ఎర్ర సముద్రం రెండు పాయలు, అది కాదు. ఎర్ర సముద్రం రెండు పాయలు దేనికి చేయాలి? దేవుడు మహిమ. నీటిని తెచ్చి ద్రాక్ష, నో నో నో, నీరు ద్రాక్షారసంగా ఎందుకు మారాలి? నీళ్లు రక్తముగా ఎందుకు మారాలి? To every each and everything there is a purpose. ప్రతి విషయం కోసము ఒక ప్రణాళిక కలిగి ఉంది. కనుక నీ జీవితం విలువైందని ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీ జీవితంలో ఎన్నో కొండంత ఆశలు పెట్టుకోకుండా చిన్న గోరంత దీపం వెలిగించేవాడిగా నీవు నేను ఉన్నప్పుడు ఆ వెలుగు ప్రకాశించేదిగా, అనేక మంది ఆ వెలుగుకు వచ్చేవారిగా నీ జీవితాన్ని దేవుడు భద్రపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండాలుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదంగా, దీవెనకరముగా, నీకు మహిమకరముగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్.
God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.